దోస్తులందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, శ్రావణమాసం వస్తుంది కదా, ఎవరైనా బ్లౌజులు కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కుంటారు అనేసి ఈ వీడియో అయితే మీకు ముందుగా షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆగస్టు 2 to 4 offer ఉంది మీషోలో, అందుకు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుంటారు, పెట్టుకుంటారు కదా, బుక్ చేసుకుంటారు కదా అని అంటే ఈ వీడియో ముందు మీకు షేర్ చేస్తున్నది. లేడీస్కి మాత్రం బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే వర్కులు చేపించాలంటే ఇప్పుడు మగ్గం వర్క్ షాప్ కాడిపోయినాం అనుకో, ఇప్పట్లో కుట్టించేటట్టు కూడా లేరు, అట్లుంది కదా అనేసి ఫస్ట్ అయితే సిల్వర్ కలర్, సిల్వర్లా ఇది అయితే చూపిస్తున్నాను. నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్, హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది అన్నట్టు. మొత్తం బ్లౌజ్ అయితే ఇట్లుంటుంది, మొత్తం బ్లౌజ్ ఇట్లుంటుంది. అలా నీకు బ్యాక్ సైడ్ కూడా పెట్టి చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. ఇది క్లాత్ మాత్రం టిష్యూ మీద వచ్చింది, టిష్యూ క్లాత్, అలాంటి క్లాత్ మీద వచ్చింది. క్లాత్ మాత్రం మొత్తం సిల్వరే చూడండి. ఇదంతా మాత్రం స్టోన్స్, పూసలు, ఇవన్నీ కుందన్స్, కుందన్స్ పూసలు వర్క్ అయితే. దీని లింక్ అయితే ఇక్కడ ఇక్కడ ఇస్తాను చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది నేను రెగ్యులర్గా వేస్తుంటే చాలామంది అడిగిర్రు దీని బ్లౌజ్ లింక్ పెట్టమని, అందుకోసం ఇందులో కరెంట్ పోయింది, వీడియో తీసినా కరెంట్ పోయింది, దేవుడా. ఇది ఒకటి చాలామంది అడిగిర్రు నన్ను దీని లింక్ పెట్టమని. రీసెంట్గా నేనైతే ఒక వీడియోలో వేసుకొని వేసుకున్నా, చాలామంది ఆ రోజే అడిగిర్రు అన్నట్టు. దీని లింక్ కూడా పెడతాను చూడండి. ఇది వచ్చేసి వెల్వెట్, పైకి హ్యాండ్స్ వచ్చేసి నెట్ వచ్చింది అన్నట్టు. ఇది కూడా వేసుకున్న బాడీకి అయితే కన్వీనియంట్గా ఉంటుంది, అందుకోసం ఇది ఒక బ్లౌజ్ అయితే తీసుకున్నాను. తక్కువే ప్రైస్ కూడా, బిలో 300 లోపలే ఉంటుంది. దీని లింక్ కూడా పక్కన పెట్టేస్తాను చూడండి. కింద వీటి లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోటో మాత్రం పక్కన పెట్టేస్తాను చూడండి. సేమ్ అలాంటిదే కొంచెం బ్లాక్, బ్లాక్ అయితే అన్ని చీరల మీదకి వస్తుంది కదా, ఏ చీరకైనా బాగుంటుంది కదా అనేసి బ్లాక్ ఒకటి. ఇది కూడా చాలాసార్లు నేను వీడియోలో వేసి ఉంటా. ఇది బ్యాక్ ఇట్లుంటుంది, ఫ్రంట్ ఇట్లుంటుంది, హ్యాండ్ షార్ట్ నెట్ వస్తుంది. ఇది కూడా వెల్వెటే. ఇది మిషన్ వేసినా కానీ ఇవైతే ఏం పోవట్లేదు. ఇప్పటికి నేను చాలాసార్లు వాడినా కూడా ఈ బ్లౌజు చాలా బాగుంది. ఇది కానీ పింక్ కానీ బాగుంది. ఇదైతే స్టిచ్చెడ్ బ్లౌజ్, ఇవేమో స్టిచ్చెడ్ బ్లౌజులు, ఇవేమో స్టిచ్చింగ్ చేయించుకోవాలి బ్లౌజులు.
ఏంటంటే సిల్వర్ కదా, దేనికైనా యూజ్ అవుతుందని ఇదైతే నేను పెట్టుకున్నాను. ఇది 600 చేంజ్ ఉంది, బట్ క్లాత్ మాత్రం ఓకే ఓకే, సైజుకు తగ్గట్టే ఉంది. క్వాలిటీ వర్క్ మరీ అంత లేదు వర్క్ అయితే. ఇదొకటి ఇదొకటి బ్లాక్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఎల్లో. ఇది కూడా చాలాసార్లు చూసారు, ఇది కూడా ఉంటే పెడతాను. ఇది మాత్రం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టించుకోవాలంటే కుట్టించుకోనికనే అవుతాయి పైసలు. మంచి కాటన్ ఇది. నేనైతే 2-3 సార్లు వాష్ చేసిన ఇప్పటికి. ఇది మంచి ప్యూర్ కాటన్ దానికి ఇట్లయితే వర్క్ ఇచ్చారు. వెనకాల ఎంబ్రాయిడింగ్ ఉంది, హ్యాండ్స్కి కూడా ఉంటుంది. నాకు బాగా నచ్చింది ఇది. మంచి హై నెక్, ఫ్రంట్ ఓపెన్. ఇది నా సైజ్ వచ్చేసి నేనైతే 40 పెట్టుకుంటా, ఎందుకంటే మళ్ళీ సైజ్ చేసుకోవచ్చు, తక్కువ ఉంటే మాత్రం కష్టం అవుతుంది. ఖర్చు కూడా ఇంత ఇచ్చారు. నేను వేసుకున్నాను చూడండి. ఫ్రంట్ ఓపెన్, చేతులకు కూడా సేమ్ ఎంబ్రాయిడింగ్ వర్క్, చాలా బాగుంది. నేను ఇప్పటికి 2-3 సార్లు వేసిన బ్లౌజ్ బాగుంది, కన్వీనియంట్గా ఉంది. బ్లౌజ్ స్టిచ్చింగ్కే అవుతుంది. మనం కుట్టించుకుంటే, క్లాత్ ఇచ్చి మనం కుట్టించుకుంటే, నేనంటే కుట్టుకుంటా కానీ బయట కుట్టించే వాళ్ళకైతే 300 మినిమం 300 లేని బ్లౌజ్ అయితే ఎవరు కుట్టారు, కుట్టించుకుంటేనే అవుతుంది. దీనిపైన ప్లస్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి అంత వచ్చి 400 లోపలనే వచ్చింది. ఇది బిలో 400 అంటే బెటరే కదా. నాకైతే బాగా నచ్చింది. వర్క్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది, అందుకోసం నేను తీసుకున్నాను. వేసినా కూడా చీరలకు మ్యాచింగ్ ఏమైనా మ్యాచింగ్ ఉంటే తీసుకోవచ్చు. ఇట్లా పెట్టేదానికంటే, ఇట్లా మాకు కుట్టించుకున్న దానికంటే, అన్నీ కుట్టించుకున్నాయంటే కొన్ని బ్లౌజుని చూస్తేనే చీర లుక్ రావాలి, అట్లా ఉండాలి. నేను అట్లే తీసుకుంటా. చీర సింపుల్గా ఉన్నా సరే కానీ బ్లౌజ్ కొంచెం హెవీగా ఉండేటట్టు చూసుకుంటా. మరి చీర హెవీగా ఉందనుకో బ్లౌజ్ సింపుల్గా ఉండేటట్టు చూసుకుంటా. ఇది ఒక బ్లౌజ్, ఇది కూడా చాలాసార్లు చూసుంటారు మీరు. ఇది కూడా వెల్వెటే. హ్యాండ్స్ అయితే ఇట్లా వస్తుంది, దీని హ్యాండ్ ఇట్లా వస్తుంది, బ్యాక్ ఇట్లా వస్తుంది. నేను చాలాసార్లు వేసుకొని ఉంటుంది. కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది, డే మొత్తం వేసుకోవచ్చు. ఇది వెల్వెట్ కాబట్టి స్టిచబుల్, బాడీ సైజు. ఇది మాత్రం 40 పెట్టుకోవద్దు, సైజ్ తగ్గించి పెట్టుకోండి. కాటన్ లాంటివి అయితే 40 పెట్టుకోని చెప్తాను. ఇది సైజుని బట్టి పెట్టుకోండి, ఎందుకంటే స్టిచబుల్ ప్లస్ లూజ్ అవుతుంది. అంటే లూజ్ అవుతుంది అంటే ఇప్పుడు వేసుకుంటే కన్వీనియంట్గానే ఉంటుంది కదా, తక్కువ సైజ్ పెట్టుకున్నా కానీ బాడీకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. లేదు అనుకుంటే కరెక్ట్ సైజ్ పెట్టుకున్నాం అనుకో కొంచెం బాడీ లూజ్ అవుతుంది, బాడీకి లూజ్ అవుతుంది అన్నట్టు. అందుకోసం ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి. ఇదైతే వర్క్ బ్లౌజ్ ఎట్లుంటుందా అని ఒకసారి ట్రై చేద్దామనేసి అయితే పెట్టిన.
నాలాగా మీరైతే మోసపోకండి. ఎందుకంటే నేను పెట్టిన తర్వాత ఇది ఏమైందంటే, నేను తీసుకున్న ఆ రోజు ఎందుకో సడన్గా బయటికి పోతున్నా, కింద రూమ్లో పడేసిపోయినా. ఈ టైం అయిపోయినాక నేను బ్లౌజ్ ఓపెన్ చేసుకున్నా. అప్పటిదాకా నాకు ఆ బ్లౌజ్ మీద ఐడియా లేదు, నేను ఓపెన్ చేసుకోలేదు. ఈ బ్లౌజ్ చూస్తే దరిద్రంగా ఉంది అసలు. నేను ఇంతవరకు వేసుకొని కూడా వేసుకోలేదు బ్లౌజ్, అంత దరిద్రంగా ఉంది, అసలు వేసుకోలేం కూడా. ఇట్లుంది చూడ్డానికి కూడా ఎట్లుంది చూడు. ఒకసారి ట్రై చేద్దామని అయితే తీసుకున్నా, ఒకసారి ట్రై చేద్దాం వేసుకుందామని కూడా ఇక సైజులు కూడా ఇప్పి కుట్టినా చేసినా ఇది రిటర్న్ పెట్టడానికి ఆప్షన్ లేదు కదా అనేసి ఒక్కొక్కసారి పొరపాటు అవుతుందని అందుకని బ్లౌజ్ అప్పటి నుంచి నేను ఎప్పుడు రాగానే ఓపెన్ చేసుకుంటాను. ఎప్పుడు బ్లౌజ్ పెట్టగానే వచ్చిందనుకో, ఏదైనా సరే బ్లౌజే కదా ఏదైనా సరే మళ్ళీ మీద పడితే ఎందుకు వచ్చిన బాధరా అనేసి పెట్టేసుకుంటాను. దీని లింక్ కూడా పక్కన ఇస్తాను, అదైతే తీసుకోకండి, వేస్ట్, వేసుకోలేము. ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఈ కుందన్స్ పోయినాయి కానీ అవి లోపలికే వస్తాయి, శారీ లోపలికే వస్తాయి. పిల్లలకైతే క్రాప్ టాప్ మీద కూడా పనికొస్తుంది. నేనైతే శారీకే కట్టుకున్నా. సింపుల్ శారీకి ఇలాంటి బ్లౌజులు వేస్తే చీర లుక్కే వేరుంటుందప్ప, చాలా బాగుంటుంది. అదే కాటన్ శారీస్ లాంటివి వేసుకోవాలి, ఎంత బాగుంటుంది, దాని లుక్కే అసలు హైలైట్ అయిపోతుంది. మనం హైలైట్ కావాలి అంటే ఇలాంటి బ్లౌజులు వేసుకోవాలి. అక్కడ ఇదొకటి, ఇది కూడా 300 వరకు ఉంటుందేమో, అంతే ఉంటుంది. బాగుంది ఇది కూడా. బ్యాక్ ఏమో ఇట్లుంటుంది, జిప్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి సింపుల్ కాటన్ శారీస్ వేసుకొని ఇలాంటి బ్లౌజులు వేసుకోవాలి. కుందన్స్ అయితే పోయినాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్లౌజ్. ఈ బ్లౌజ్ మన పాత పట్టు చీరలు ఉంటే మళ్ళీ బ్లౌజ్ వర్క్, పాత పట్టు చీరలకు ఏం వర్క్ చేపిస్తాం, వర్క్ చేపియాలంటే మళ్ళీ 2-3 వేలు కావాలి, తక్కువ అయితే కావు. ఎంతలో తక్కువలో తక్కువలో చేయించినా కానీ 2000 లేదు వర్క్ అయితే రాదు. అందుకోసం ఈ బ్లౌజ్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా, ఎట్లా వస్తుందా చూద్దామనేసి, ట్రై చేద్దామనేసి. కానీ ఇది వర్క్ చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది, వర్క్ చాలా బాగుంది వర్క్. ఇది వచ్చేసి 1400 లోపలనే వచ్చింది వర్క్, చాలా బాగుంది. నేను పింక్ కలర్ పెట్టుకున్నా, ముత్యాలు వచ్చినాయి, వర్క్ చాలా ఫినిషింగ్, మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ వచ్చి ఇది బ్యాక్ వచ్చింది ఇట్లా, ఫ్రంట్ వచ్చి ఇట్లా వచ్చింది. పాత పట్టుచీరలకైతే వాడుకోవచ్చు, తీసుకోవచ్చు వర్కులు చేయించుకున్న దానికంటే. ఇదైతే క్లాత్ వచ్చేసి కాటన్ సిల్క్, కాటన్ సిల్క్లో కూడా మంచి కాటన్ సిల్క్, క్లాత్ కూడా బాగుంది ఇది. దీనికి ప్రైస్ పెట్టొచ్చు, ఇది రేట్ ఆఫ్ 5 ఇవ్వచ్చు, అంత బాగుంది. అన్ని ముత్యాలు వచ్చి టూ హ్యాండ్స్ ఇలా వచ్చింది, కనపడుతుందా క్లియర్గా? ఇది బాగా నచ్చింది నాకు. ఇప్పటి వరకు తీసుకున్న బ్లౌజులలో అన్నీ బాగా నచ్చినాయి, అదొక్కటి తప్ప. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అయిపోయినాయి శ్రావణ మాసానికి. ఇది ఎందుకో బాగా అనిపించింది, కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకోసం ఇది ఒక బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టిన. ఇది కూడా కాటనే, మంచి కాటను. ఇందాక నేను ఎల్లో కాటన్ చూపించిన చూడు, అలాంటిదే కానీ క్రీమ్ ఇది. అంటే దీనికి పైపింగ్ అనేది ఇట్లా రాలేదు చూడు, ఇక్కడ నాకు నచ్చలేదు, ఇది ఒక్కటి నచ్చలేదు. కానీ దీనికి పైపింగ్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, పైపింగ్ కూడా చాలా బాగుంది, మంచిగా ఇచ్చారు. బట్ హ్యాండ్స్కి అయితే వర్క్ లేదు, ఓన్లీ బ్యాక్ సైడే వర్క్. ఇది 300 లోపలే ఉంది బ్లౌజు. నేను 300 లోపల అంటే ఏమొస్తుందిలే అనేసి కింది సైడ్ కూడా పైపింగ్ వేయచ్చు చూడు. ఇది కూడా ఫ్రంట్ ఓపెన్. నేను సైజ్ అయితే ఇది కూడా 40 పెట్టుకున్నా, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఇక. శ్రావణ మాసంలో ఎప్పుడన్నా వేసుకున్నప్పుడు అయితే నీకైతే క్లిక్ పెడతాను. వీటి లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఫొటోస్ అని కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, ఇక్కడ ఇక్కడ యాడ్ చేస్తాను. ఇక్కడే అంటే ఇక్కడే కాదు, ఇక్కడ ఇక్కడ ఇటు సైడే ఇటు సైడే యాడ్ చేస్తాను చూడండి. వీటి ఫొటోస్ అన్నీ కూడా ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ వర్క్ అయితే ఇట్లా వచ్చింది. ఇది కూడా ఫినిషింగ్ ఎంత బాగుందంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒక బ్లౌజు. ఇది చాలాసార్లు వేసుకున్నాను, ఐరన్ అయితే వేయలేదు కానీ అట్లుంది, అందుకే హ్యాండ్స్ కూడా ఇట్లా వచ్చింది. నెక్స్ట్ ఇది వర్క్ ఇట్లా వచ్చింది చూడు. ఇది ఫ్రంట్. ఇదైతే తీసుకోవచ్చు చూడు, ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది ఒకటి హ్యాండ్స్ క్రాప్ టాప్ లాగా వాడచ్చు, బ్లౌజ్ లాగా వాడచ్చు. నేనైతే బ్లౌజ్ లాగా వాడేసిన. బ్యాక్ అయితే జిప్పు. ఇదొక బ్లౌజ్. ఇదైతే బాగాలేదు కానీ చూడ్డానికి అట్లా కలర్ఫుల్గా మీకు అట్లా అనిపిస్తుందేమో కానీ రియల్గా అయితే బ్లౌజ్ అంతా బాగాలేదు, వేసుకోలేము.
బ్లౌజ్ ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇది. నేను పెద్ద సైజ్ ఎందుకు తీసుకోవద్దని చెప్పినది, కరెక్ట్ సైజ్ తీసుకుంటే ఇగో ఇట్లా స్టిచ్చింగ్ చేయాల్సి వస్తుంది. ఇది ఏంటంటే వెల్వెట్ దాని మీద క్లాత్ స్టిచ్చింగ్ కూడా పడదు. నాకు లూజ్ అయ్యి దీనికి ఇట్లా వేసుకోవాల్సి వచ్చింది ప్రతిదీ. అందుకే ఒక సైజ్ తక్కువ, ఒక నెంబర్ తక్కువనే పెట్టి తీసుకోండి అని మీకు అందుకే సలహా ఇచ్చిన. ఇది 3/4 లెంత్ హ్యాండ్స్ కూడా, నెట్ కూడా క్లాత్ మంచిగా ఉంది. ఇది బ్లాక్. ఇలాంటి బ్లౌజులు ఉంటే ఏ చీరలైనా కట్టుకోవచ్చు ఈజీగా. ఏడికి వెళ్ళాలనుకున్నా ఏదికైనా ఇలాంటివైనా కట్టుకోవచ్చు, కన్వీనియంట్గా ఉంటాయి. ఇక ఓపికగా ఇంతసేపు వీడియో చూసినంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇన్ని బ్లౌజులు చూపించినా కదా, ఇందులో ఏ బ్లౌజ్ నచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. నాకు మాత్రం ఈ పింక్ బ్లౌజ్ బాగా నచ్చింది. ఎల్లో ఇప్పుడు వేసుకున్న బ్లౌజులన్నీ బాగానే నచ్చినాయి. నచ్చని బ్లౌజ్ ఒకటి ఇది ఒకటే నచ్చలేదు. మిగతా బ్లౌజులన్నీ బాగానే ఉన్నాయి. ఇది మాత్రం మరీ క్లాత్కు ప్రైజ్కి తగ్గట్టు ఉంది. 600 చేంజ్ అంటే ఓకే, ప్రైజ్కి తగ్గట్టే ఉంది, మరీ అంత లేదు, ఓకే ఓకే లాగుంది. సిల్వర్ వర్క్ ట్రై చేద్దామని అయితే నేనైతే తీసుకున్నాను. మనకంత తక్కువలంటే వర్క్ ఓవర్ చేయరు కూడా కదా అని తీసుకున్నాను, ఎప్పుడైనా వేసుకోవడానికి వస్తుంది కదా అని.